హలో అండి, మీరు ఎన్నో రకాల జంతికలు చేసే ఉంటారు, కానీ ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ప్లస్ వన్ మంత్ మనం స్టోర్ చేసుకోవచ్చు ఇవి. దీనికోసం రెండు కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. అలాగే దీనికి సరిపడ్డా కారం ఒక హాఫ్ స్పూన్ కారము, రుచికి సరిపడ్డా ఉప్పు. ఇక నేను కలోంజీ సీడ్స్ తీసుకుంటున్నానండి. కలోంజీ కానీ నువ్వులు కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి, బాగుంటాయి. అలాగే కొంచెం వాము ఇలా చేతిలో నలిపి వేసుకుంటే వాసన బాగుంటుంది. రెండు స్పూన్లు శనగపిండి అండి. రెండు కప్పుల బియ్యం పిండికి రెండు స్పూన్లు శనగపిండి సరిపోతుంది. ఇదేమో బటరు నేను ఇంట్లో తయారు చేశానండి. వెన్న రెండు పెద్ద టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ దాన్ని బటర్ని కరిగించి పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనం వేసిన ఈ మసాలాలన్నీ ఒకసారి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత బటర్ వేసి మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా పిండి బాగా కలిసేటట్టుగా మంచిగా బాగా మిక్స్ చేసుకుంటే మనకి జంతువులు మంచిగా గుల్లగుల్లగా బాగుంటాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత బటర్ సరిపోయిందా లేదా అని చెక్ చేయడం కోసం మీరు ఇలా కలిపారనుకోండి, ఇలా ఉండలా ఉండాలన్నమాట. అప్పుడు బటర్ సరిపోయినట్టు. సో ఇలా అయిన తర్వాత దీంట్లో నీళ్ళు వేసుకుంటూ మనం ఒక ముద్దలాగా కలిపేసుకోవాలండి. మరి పలుచగా కలుపుకోకూడదు, మరి గట్టిగా కాకుండా ఇలా వచ్చేటట్టుగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్లో పెట్టుకో. పది నిమిషాలు అయిన తర్వాత చక్లీ స్టాండ్లో స్టార్ ఉంటుంది కదండి, స్టార్ ప్లేట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జంతికల్ని మనము ఇలా ఒక కవర్ మీద వేసుకోవాలండి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్క జంతుకు ఇలా వేసుకున్న తర్వాత ఎండింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడు అది విడిపోకుండా ఉంటుందన్నమాట. ఆయిల్లో వేసాక ఒక్కొక్కసారి విడిపోతూ ఉంటాయి. అలా విడకుండా రౌండ్గా జంతికలు రావాలంటే ఎండింగ్లో ఇలా మనం ప్రెస్ చేయాలన్నమాట. సో ఆయిల్ ఆల్రెడీ నేను పెట్టుకున్నానండి. వేడెక్కిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇలా మెల్లగా కలుపుకుంటూ మనం వేయించుకోవాలన్నమాట. ఇవి వేగాయని తెలియడం కోసం మనకి ఎలా తెలుస్తుంది అంటే, అవి కొంచెం ఇలా ఇప్పుడు నురగ నురగగా ఉంది కదండి బుడగల్లాగా, అవేమి లేకుండా ఇలా ప్లెయిన్గా అయిపోతుంది అనమాట. ఇలా అయిపోతే మన జంతికలు వేగిపోయినట్టే. ఎందుకంటే మనం ఇది ఎక్కువ కలర్ వస్తుందని వెయిట్ చేయకూడదు. బియ్యం పిండి జంతికలు కదా, కలర్ రావండి, ఇంతే కలర్ ఉంటాయి, కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఒక నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.